విజయవాడలో లక్షల మంది ఇంకా వరద నీటిలో చిక్కుకున్నారు, వరదలో చిక్కుకున్నారు. ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, వాళ్ళ జీవనాలు కకావికలమైపోయినాయి. దీనికి కారణం ప్రభుత్వ వైఫల్యము అని చెప్పి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కొందరు సాగునీటి రంగ నిపుణులు, కొందరు ఇంజనీర్లు కూడా ప్రభుత్వాన్ని మీద విమర్శలు చేస్తూ ఉంటే, ఇటు Telugu Desam party, Telugu Desam party media, Janasena, దానికి సంబంధించిన సానుభూతి పరులు వీళ్ళేమో ప్రభుత్వం తప్పేమీ లేదని చెప్పి వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఓవరాల్ ఎపిసోడ్లో అసలు బుడమేరు ఏంటి, ఇటువైపు కృష్ణానది ఏంటి, మధ్యలో విజయవాడలో మునకలేంటి, ఇవన్నీ కనుక ఈ స్ట్రక్చర్ అర్థమైంది అనుకోండి, మీకు ఈ స్ట్రక్చర్ అర్థమైతే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రభుత్వ వైఫల్యం ఉందా, తప్పు ఎక్కడ ఉంది, ఎక్కడ జరిగింది అనేది. సో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా విజిటింగ్గా పాఠాలు చెప్పిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఓ ఈ ఓవరాల్ స్ట్రక్చర్ని మీకు నీట్గా అర్థమయ్యే విధంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఎంతవరకు అర్థమవుతుందో చూడండి. సింపుల్, మీకు ఈ ఓవరాల్ సినారీ అర్థం కావాలి అంటే ఇప్పుడు విజయవాడ విజయవాడ నార్త్ వైపు నుంచేమో బుడమేరు కాలువ వెళ్తూ ఉంటుంది, సౌత్ వైపు నుంచేమో కృష్ణా వెళ్తూ ఉంటుంది. కృష్ణా చాలా పెద్దది, బుడమేరు అనేది ఒక కాలువ. ఆ బుడమేరు కాలువ నేరుగా వెళ్ళి కొల్లేరు సరస్సు, అక్కడ నుంచి సముద్రంలోకి వెళ్ళాలి. కృష్ణ ఇక్కడ నుంచి కనుక నేరుగా ప్రకాశం బ్యారేజ్ అటువైపు అది సముద్రంలోకి వెళ్ళిపోతుంది. నార్త్ వైపు బుడమేరు, సౌత్ వైపు ఈ కృష్ణ. అయితే ఈ బుడమేరు కాలువ విజయవాడ నార్త్లో ప్రధాన సిటీలో నుంచి వెళ్ళేది. ఇంతకు ముందే విజయవాడకు చాలా వరదలు వచ్చాయి. వంద సంవత్సరాల్లో చాలా చాలా వరదలు ముంపు చూసింది విజయవాడ. రెండు వేల ఐదులో కూడా అలా ఇలాంటి వరదల ముంపు విజయవాడను ముంచెత్తింది. అప్పుడు ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఉన్నారు కాబట్టి దీన్ని మనం ఏం చేద్దాము అని చెప్పి ఆలోచన చేసి ఈ బుడమేరు అనేది విజయవాడలోకి రానికుండా మధ్యలోనే అటు కృష్ణాకు కనెక్ట్ చేసి, ఇప్పుడు మీరు చూడండి, విజయవాడ నార్త్ నుంచి బుడమేరు, సౌత్ నుంచి ఆ కృష్ణ, ఈ రెండింటికి కలిపేసి బుడమేరుని కనుక ఇట్లా మళ్ళీ కృష్ణాలో కలిపేస్తే మీకు హెచ్ అవుతుంది చూడండి, హెచ్, అది ఒకటి గుర్తుపెట్టుకోండి, హెచ్ అవుతుంది. బుడమేరుని కనుక కృష్ణాకు కలి మళ్ళించేస్తే, ఆ ఆలోచన చేసి ఆ వెలగలేరు దగ్గర ఏం చేశారు, ఓ పదకొండు గేట్లతో ఒక బ్యారేజీ కట్టేసి పదకొండు గేట్లు పెట్టేసి అక్కడ అక్కడ నుండి కృష్ణాలోకి నీళ్లు వెళ్ళే విధంగా బుడమే ఈ బుడమేరులో నుండి కృష్ణాలోకి నీళ్లు విధంగా వెళ్ళే విధంగా మళ్ళించేశారు. ఆడ గేట్లు పెట్టేశారు. అంటే ఈ కింద విజయవాడ వైపు వచ్చేది ఏదైతే ఉందో ఇంకా దానికి పెద్ద వాల్యూ లేకుండా పోయింది, వాల్యూ లేకుండా పోయింది. నీళ్లు బుడమేరు ఆ వెలగలేరు దగ్గర అది కట్టారు కదా బ్యారేజీ, ఆటి నుంచి వెళ్ళిపోయేటివి, వెళ్ళిపోయి ఎక్కడ కలిసేటివి? కృష్ణాలో. అట్లా కలవాలి, నీళ్లు మళ్లించాలి అంటే మధ్యలో ఇంకో కనెక్టివిటీ ఒక కాలువ ఉంది. ఆ కాలువ ఏంటి? ఇప్పుడు మీరు ఈ పాయింట్ అర్థం కావాలి అంటే విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ ఉంది. థర్మల్ పవర్ కావాలంటే నీళ్లు కావాలి కదా, అందుకని ప్రకాశం బ్యారేజీ దగ్గర నుండి ఈ థర్మల్ పవర్ స్టేషన్కి నీళ్లు తెచ్చుకోవడం కోసం అదొక కాలువ ఉంటుంది. ప్రకాశం బ్యారేజీ నుంచి థర్మల్ పవర్ స్టేషన్కి నీళ్లు తెచ్చుకునే ఒక కాలువ ఉంటుంది. ఈ పవర్ జనరేట్ చేసిన తర్వాత ఆ నీళ్లను డిశ్చార్జ్ చేయాలి కదా, ఆ డిశ్చార్జ్ చేసే నీళ్ళు వెళ్ళాలి అంటే దానికి ఒక కాలువ ఉంటుంది. డిశ్చార్జ్ చేసే కాలువ, నీళ్లు కిందగా క్లీన్ చేసే నీళ్ళు కిందకి వెళ్ళిపోవాలి కదా పవర్ కోసం ఉపయోగించుకున్న నీళ్లు. ఆ కిందకి వెళ్ళిపోయే కాలువను విటిపిఎస్ కూలింగ్ కెనాల్ అంటారు. Vijayawada thermal power station cooling canal అంటారు. ఆ థర్మల్ ఈ విటిపిఎస్ నుంచి కింద డిశ్చార్జ్ అయ్యే నీళ్ళు వెళ్తాయి చూడండి, విటిపిఎస్ కూలింగ్ కెనాల్, దాని మీదనే ఈ వారాంత పలుకులు అనేవి ఏమంటారు పవర్ ప్లాంట్లు కూడా ఉంటాయి, పవర్ ప్లాంట్లు కూడా ఉంటాయి. సో అది అక్కడికి అర్థమైందా? ఇప్పుడు బుడమేరు వచ్చేటివి ఈ వెలగలేరు దగ్గర బ్యారేజీ కట్టి గేట్లు కట్టి ఈ విటిపిఎస్ కెనాల్కి కనెక్ట్ చేసి దాని నుంచి కృష్ణాలో కలిపేసేవాళ్ళు. ఫస్ట్ దాన్ని విటిపిఎస్ కూలింగ్ కెనాల్ అనేవాళ్ళు. ఈ బుడమేరును కనెక్ట్ చేసిన తర్వాత ఏమంటున్నారు దాన్ని? బుడమేరు డైవర్షన్ స్కీమ్ అంటారు, బుడమేరు డైవర్షన్ స్కీమ్. ఆ తర్వాత పోలవరం కాలువలు తవ్విన తర్వాత పోలవరం కుడి కాలువ ఇది వచ్చాయి కదా, ఈ పోలవరం కుడి కాలువ కూడా ఈ పాయింట్ దగ్గరే కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు దాన్ని ఏమంటున్నారు? పోలవరం కుడి కాలువ అంటున్నారు. టైం బట్టి పేర్లు మారుతాయి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు పోలవరం కుడి కాలువ అంటారు, అంతకుముందు దాన్ని బుడమేరు డైవర్షన్ స్కీమ్ అనేవాళ్ళు, అంతకుముందు దాన్ని విటిపిఎస్ కూలింగ్ కెనాల్ అనేవాళ్ళు. సో ఇవన్నీ అవి బుడమేరు నీళ్ళు అనేటివి కృష్ణాలోకి వెళ్ళేది ఈ కాలువల ద్వారా వెళ్ళి కనెక్ట్ కలిసిపోతాయి. ఈ సిస్టాన్ని ఏర్పాటు చేశారు. అంతవరకు బాగానే ఉంది కదా. సో ఇది ఏర్పాటు చేసిన తర్వాత ఎప్పుడు వరదలు రాలేదు, వర్షాలు రాలేదు, ఇబ్బంది ఏమీ లేకుండా ఉంది, పోతూ ఉంది. ఎప్పుడైతే బుడమేరుకు పైగా విపరీతంగా వర్షాలు వచ్చాయో ఆ బుడమేరు కెపాసిటీనే మామూలుగా పదిహేను వేల క్యూసెక్కులు, మామూలు కాలువ కెపాసిటీనే. దాన్ని రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఏడు వేల క్యూసెక్కులకి ఆధునీకరిద్దాం అనుకున్నా కూడా మధ్యలో హైకోర్టులు కొన్ని స్టేలు ఇచ్చి దాన్ని కానికుండా పోయింది, అలాగే పోయింది. పదిహేను వేల క్యూసెక్కుల కెపాసిటీ అయితే బుడమేరు పైన కురిసిన వర్షాల వల్ల ఏమైంది, యాభై వేల క్యూసెక్కుల నీళ్ళు వచ్చేసాయి అందులోకి. ఇవన్నీ వెళ్ళి కృష్ణాలో కలవాలి కదా, కృష్ణా చాలా పెద్దది కదా, చాలా పెద్దది కదా. అది కృష్ణాలో కలిసే దగ్గర ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఏంటది? కృష్ణా నది పంతొమ్మిది మీటర్ల స్థాయి వరకు ప్రవహిస్తేనే ఈ బుడమేరు నుంచి ఈ పోలవరం కాలువ, అదే వీటిపిఎస్ కూలింగ్ కెనాల్ అంటారు, బుడమేరు డైవర్షన్ స్కీమ్ అంటారు, అన్నీ అదే. దాని నుంచి వచ్చే నీళ్లు కృష్ణాలో కలుస్తాయి. కృష్ణా నీళ్లు పంతొమ్మిది మీటర్ల స్థాయి కంటే తక్కువ ఉంటేనే ఈ నీళ్లు వెళ్ళి కలుస్తాయి. కృష్ణా స్థాయి ఎక్కువ ఉందనుకోండి, ఆ కృష్ణా నీళ్ళే వెనక్కి ఎగదంతాయి కదా. సో ఇక్కడ జరిగింది కూడా అదే. కృష్ణా నీళ్ళేమో స్థాయికి మించి ఎక్కువ పెరిగిపోయాయి, ఈ బుడమేరేమో దీని స్థాయికి మించి ఇవి ఎక్కువ అయిపోయాయి. ఈ నీళ్లు కృష్ణాలో కలిసే బదులు ఈ కృష్ణా నీళ్ళే వెనక్కి తన్నేశాయి. తంతే ఏమైంది? ఈ కాలువలు పొంగే ఉన్న పలంగా ఏం చేశారు, ఈ బుడమేరుకి కింద లాక్స్ వేశారు కదా నార్త్ నుంచి వచ్చేటివి, ఆ లాక్స్ ఆ గేట్లు ఎత్తేసారు, గేట్లు ఎత్తేసారు. గేట్లు ఎత్తేస్తే నీళ్ళు ఇంకా కిందకు వచ్చేసి మొత్తం మునిగిపోయింది. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది, ఈ గేట్లు వేసి కింద బుడమేరును నామమాత్రం చేశారు కదా నీళ్లు మళ్ళీచ్చి, ఇటువైపు వరద నీళ్ళేం పెద్ద ఉండేటివి కాదు కదా. అందుకని మన వాళ్ళ తెలివితేటలు ఎట్లుంటాయి, మొత్తం ఆక్రమించి దొకే ఇంత ఉన్నదాన్ని గింత కుదించేశారు, మొత్తం ఆక్రమించి కట్టేశారు కట్టేశారు. సో ఇప్పుడు ఒక ఒక ఈ నీళ్ళన్నీ కనుక ఓవర్ఫ్లో అయిపోయి కృష్ణా నీళ్లు వెనక్కి తన్నేసాయి, కృష్ణా నీళ్ళు వెనక్కి తన్నేసాయి, బుడమేరు కెపాసిటీ స్థాయికి మించిపోయింది. ఈ గేట్లు ఏమో చెప్పా పెట్టకుండా ఎత్తేసారు, వచ్చేసాయి వచ్చేసాయి. ఏమైంది? మునిగిపోయింది. ఆ నీళ్ళు ఇట్లా వచ్చాయా? ఇక్కడ ఇంకొక పాయింట్, విజయవాడ మొత్తం డ్రైనేజ్ ఎక్కడికి పోయి కనెక్ట్ కావాలి? కృష్ణాలోకి వెళ్ళి కనెక్ట్ కావాలి. డ్రైనేజ్ అంటే తెలుసు కదా, నీళ్లు కిందకి వెళ్ళిన తర్వాత అంటే ప్రతి ఐదు వందల మీటర్లకు వెయ్యి మీటర్లకు ఒక పంపింగ్ స్టోరేజ్ కూడా ఉంటుంది. ఆ నీళ్ళను పంప్ చేసి బయటకు పంపించేసేకి. సో అవన్నీ కనుక పంప్ చేసి కృష్ణాలోకి పంపించేయాలి. ఆ కృష్ణ దాని స్థాయికి మించి ప్రవహించేసరికి ఈ డ్రైనేజ్ నీళ్ళు అక్కడికి వెళ్ళే సంగతి పక్కన పెట్టండి, ఆ కృష్ణా నీళ్ళే వెనక్కి వచ్చేసి ఆ కింద ఉన్నటువంటి పంప్ హౌసులు, డ్రైనేజ్లో ఉన్న పంప్ హౌసులు కానీ మునిగిపోయాయి. మునిగిపోతే ఏమైంది? ఈ విజయవాడలో ఉన్న డ్రైనేజ్ మొత్తం ఎక్కడికక్కడ ఆగిపోయింది. బుడమేరు దగ్గర నుంచి నీళ్లు కిందకి దన్నేసాయి. ఇక్కడ పడ్డ వర్షం ఏదైతే ఉందో సుక్క సుక్క ఇక్కడే ఉండిపోయింది. ఆ చెంప దెబ్బ ఈ చెంప దెబ్బ చుక్కలు కనిపించి విజయవాడ ప్రజలకు నరకం కనిపించింది, నరకం కనిపించింది. ఈ మొత్తం ఎపిసోడ్లో ఇప్పుడు ప్రభుత్వ వైఫల్యం గురించి మాట్లాడుకుందాం. మీకు అర్థమైందా? ఇది సినారియో, ఇది మొత్తం సినారియో. ఇక్కడ ప్రభుత్వ వైఫల్యం ఎక్కడుంది అంటే, ఇప్పుడు కృష్ణా దాని స్థాయికి మించి ప్రవహిస్తూ ఉంది కదా, దాని స్థాయి కొంచెం మించగానే నీళ్లు డిశ్చార్జ్ చేసే విధంగా పంపించేయాలి, బయటకు పంపించేసేయాలి నీళ్లు సముద్రంలోకి. పంపించేయాలంటే దాని గేట్లన్నీ ఓపెన్ చేసి పంపించాలంటే పైనుంచి కింద నుంచి పై వరకు పర్మిషన్లు కావాలి, పర్మిషన్లు కావాలి. ఎవరు దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలే. అండ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వంగానే ఎట్లుంటుంది, చూద్దాంలే చేద్దాంలే అన్నట్లుంటుంది.
చూద్దాంలే చేద్దాంలే అన్నట్లు. పైపెచ్చి ఏంటి, ఇటువంటివి చాలా రేరుగా జరుగుతూ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ వరదలు రాలే, ఎప్పుడూ పెద్దగా వర్షాలు కురవలే, కాబట్టి ఇంత జరుగుతుందని చెప్పి ఆయన ఊహించలేకపోయినారు. కృష్ణా స్థాయి పెరిగే కొద్దీ నీళ్లు వదిలేసింటే వదిలేసింటే ఈ బుడమేరు నీళ్లు వెళ్ళి కృష్ణాలో కలిసేవి, వెనక్కి వచ్చే పరిస్థితి ఉండేటివి కాదు. విజయవాడ డ్రైనేజీ వెళ్ళి కలిసేటివి, వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. ఇంత పెద్ద ఇష్యూ వచ్చేది కాదు. కృష్ణా స్థాయి పెరిగిపోయింది, బయటకు డిశ్చార్జ్ చేసే సీఎం గారు దానికి అంగీకరించలే, దాన్ని చూడనే చూసుకోలేదు. ఒక్కసారిగా ఊపిరాడని పరిస్థితి వస్తే అప్పుడు గేట్లు ఎత్తేసినా అప్పటికే శక్తికి మించిన స్థాయి అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఈ వెలగలేరు దగ్గర పదకొండు గేట్లు పెట్టారు కదా, అది బుడమేరును కృష్ణాలోకి మళ్లించేకి వెలగలేరు దగ్గర, అవి చెప్పకుండా ఎత్తేసారు కదా అర్ధరాత్రి అప్పుడు. చెప్పకుండా ఎత్తేసారంటే ఎవరికైనా ఒక ఇంటిమేషన్ ఇచ్చిండొచ్చు, ఎస్సీకి కింద ఎంఆర్ఓకు వాళ్ళకి వీళ్ళకు ఇంటిమేషన్ ఇస్తే ఆ ప్రభుత్వ మెసేజ్ని ప్రతి ఇంటికి చేర్చగలిగే డెలివరీ మెకానిజం ఎక్కడుంది? ఎవరు పోయి చెప్పాలి? ఎవరు పోయి చెప్పాలి? ఆ డెలివరీ మెకానిజం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ సిస్టాన్ని ఏర్పాటు చేసిండే. వాళ్ళ కనుక ఈమె డెలివరీ మెకానిజం వెళ్ళింటే వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరి ఇళ్ళకు చెప్పు, వాళ్ళు పరిగెత్తుకుంటూ ఏదో ఒకటి చేసుకునేవాళ్ళు. ఆ డెలివరీ మెకానిజం లేదు. అర్ధరాత్రి అప్పుడేమో లిఫ్ట్ చేసేశారు, ఏదో ఫార్మాలిటీగా వీళ్ళు చెప్పుకున్నారేమో తెలియదు, మొత్తం ముంచేసింది. రాత్రి పడుకున్న వాళ్ళు తెల్లారేసరికి మునకలో ఉన్నారు, రాత్రి పడుకున్న వాళ్ళు తెల్లారేసరికి మునకలో ఉన్నారు. ఇప్పుడు చెప్పాలి, ప్రభుత్వ వైఫల్యం ఉందా లేదా? ఉందా లేదా? సేమ్ మీకు ఉంది అనిపిస్తే ఉంది అనుకోండి, లేదు అనుకుంటే లేదనుకోండి. ఓవరాల్గా ఇది ఈ సినారియో ఇంత జరగడానికి కారణం.